హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇద్దోండి, ఇలా పెట్టుకొని కూర్చున్నాను స్టాకు. దేనికోసం అంటే ఫెస్టివల్ ఆఫర్ ఇద్దామని అనుకుంటున్నామండి. యాక్చువల్గా మేము మాట్లాడుకున్నాం దసరాకి ఇద్దాము అనేసి అనుకున్నాము. బట్ దసరాకి అనుకోకుండా నేను బయటికి వెళ్ళడం కుదరలేదు కాబట్టి ఇప్పుడు దివాళీకి ఫెస్టివల్ ఆఫర్ 10% డిస్కౌంట్ ఇచ్చి ఇద్దాం అనుకుంటున్నాను. అవి దేని మీద దేని మీద అనేది నేను మండే లైవ్లో చెప్తానండి. మండే లైవ్ కానీ మీరు అటెండ్ అయితే నేను దేని మీద అయితే డిస్కౌంట్ ఇవ్వాలనుకుంటున్నాను, బట్ మీరు హ్యాపీగానే ఫీల్ అవుతారు. అంత మంచి వీటి మీద నేను డిస్కౌంట్ అనుకుంటూ ఉన్నాము. సో మండే లైవ్కి వచ్చేయండి 3 o'clockకి Trusty Collectionలో. మనం దాని గురించి వివరాలు, వాటి రేట్ ఎంత, మేము దేని మీద 10% ఇవ్వాలనుకుంటున్నాము, ఏమేం వెరైటీ ఆఫ్ శారీస్ అనేది మీకు ఆ రోజు నేను ఫుల్గా డీటెయిల్డ్గా చెప్పేస్తానమాట. దివాళీని అందరూ సంతోషంగా, మనము చిన్నదా పెద్దదా అనేది తర్వాత పెడితే, ఒక కొత్తది పండగ రోజు కొత్త చీర కానీ కొత్త డ్రెస్ కానీ వేసుకుంటే అది ఇంటికి శుభం అనేసి అనుకుంటుంటాం జనరల్గా. మా ఫ్రెండ్ చెప్తూ ఉండేది, సుధా నువ్వు వింటున్నావేమో చూడు, మన పుట్టినరోజు కానీ పండగ రోజు కానీ స్వీట్ తిని ఏదో ఒకటి చిన్నదా చితకదో కొత్త బట్ట ఒంటి మీద పెట్టుకుంటే అది శుభం అనేసి అనుకుంటూ ఉంటారు. అబ్బాయి ఏముందిలే మన పుట్టినరోజు, ఏముందిలే పండగ అని అనుకుంటుంటారు చాలామంది లేడీస్. నోరు మూసుకొని నువ్వు వెళ్ళి స్వీట్ చెయ్యి అనేసి ఎప్పుడు నన్ను తిడతా ఉండేదన్నమాట. అలాగా మనకు తోచింది, మనకు నచ్చింది, చిన్నదో చితకదో ఒకటి మంచి కొత్త బట్ట అయితే మనం కట్టుకుంటే మన మనసు ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందం ఇంటిల్లి పాదికి ఒక శుభ సూచకం అవుతుంది అనేది నేను ఎప్పుడు నమ్ముతాను. ఎందుకంటే బట్టలు నేను నచ్చినప్పుడల్లా కొనుక్కుంటానండి, కంపల్సరీగా కొనుక్కుంటా. కొనుక్కొని వెంటనే కట్టేసుకోకుండా ప్రతి పండక్కి ఒక్కొక్క ఉన్నవైతే మేము యూజ్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో అలాగా ఆఫర్ వచ్చినప్పుడు మీకు నచ్చుతాయేమో చూడండి, మీకు నచ్చినవి తీసుకొని మీ పండక్కి, మీ పుట్టినరోజుకి, మీ పెళ్లి రోజులకి అలాగా యూజ్ అవుతాయి. మేము కూడా చాలా ఆనందంగా ఈ 10% డిస్కౌంట్ తోటి ఈ చీరలు ఇవ్వాలని అనుకుంటున్నాము. ఎందుకంటే దివాళీ అందరూ హ్యాపీగా చేసుకోవాలని. సో మండే లైవ్కి 3 o'clockకి వచ్చారు అంటే వాటి విషయాలు నేను వివరంగా చెప్తాను. ఉంటాను, మీ లక్ష్మీరావు.